అదిగో శివుని ఆకారంలో ఉన్న శివుడు. అది వేములవాడలోని జరుగుతున్నటువంటి ఉత్సవాలలో భాగంగా ఇక్కడ కోడలు కట్టడానికి భక్తులు ఎంతో మంది కట్టారు. ఈ కోడలు కట్టడం వల్ల ఎన్నో లాభాలు వస్తాయి, ఎన్నో పుణ్యం దక్కుతుంది. ప్రతి వారి కోరిక. ఈ కోరికలు తీర్చుకోవడానికి ఎన్నో దూర ప్రాంతాల నుంచి ఈ వేములవాడ దర్శించుకునే ప్రయత్నం చేస్తారు. ఎక్కడ ఉన్నా ఈ కోడల్లో ఉన్న మహత్యాలు, ఈ ముడుపుల్లో ఉన్న మహత్యాలు, రాజేశ్వర స్వామికి ఉన్నటువంటి ఆధీనం ఎంతవరకు ఉందో అంతవరకు ఇక్కడ అతని భక్తుల పారవశ్యమై శివుడు అందరికీ వరాలు ప్రకటిస్తారని వారి నమ్మకం. అంతేకాకుండా ఎన్నో దూర ప్రాంతం నుంచి వచ్చి వాళ్ళు వరాలు అడుక్కోవడంతో పాటు ముడుపులు కట్టుకుంటూ, ముడుపులు తీర్చుకుంటూ, ఆనందాలతో నవ్వుకుంటూ తుళ్ళుకుంటూ వెళుతూ ప్రతి వారు కూడా ఇక్కడ చూసే ప్రయత్నం చేస్తారు.
ఓ బ్యాగు.
ఇక్కడ ఇప్పుడు చూస్తున్నది స్నానాల గట్టిక. ఈ స్నానాల ఘట్టంలో ఇవి స్నాన ఘట్టాలు. ఇక్కడ భక్తులు ఎంతోమంది వచ్చి పూజలు చేసి, స్నానాలు చేసి, పూజలు చేసి లైన్లో నిలబడి వాళ్ళకు వారి వారి కోరికలు తీర్చుకోవడానికి ప్రయత్నం చేస్తుంటారు. ఇక్కడ మనం చూస్తున్న ఈ విజువల్స్ ఏవైతే ఉన్నాయో దేవుడికి ఒక ప్రత్యేకమైన కోరికలు తీర్చుకోవడానికి ఈ భక్తులు అనేక రకాలుగా వస్తూ వెళ్తూ ఉంటారు. మరి ఇక్కడ ప్రసిద్ధమైనటువంటి భక్తులలో ముఖ్యమైనది కోరికలు కోరుకునేవారు. ఈ కోరికలు తీర్చే రాజన్న దేవుడని వాళ్ళ నమ్మకం. చిన్న పాపలతో, పిల్ల పాపలతో ఉండి కూడా అన్ని బోనాలు పెట్టుకుంటూ ఎంతోమంది కూడా ఇక్కడికి వస్తూ వెళ్తూ ఉంటారు. మరి వారి వారి కోరికల్ని ముడుపుల ద్వారా కట్టుకొని చిన్నపిల్లలు సైతం లెక్క చేయకుండా చిన్నపిల్లలు కూడా ఈ స్నానఘట్టాల వద్ద స్నానాలు చేసి, కొబ్బరికాయలు కొట్టి పూజలు చేసి, కుంకుమ అర్చనలతో బొట్టులు ప్రసాదించుకొని ఇక్కడ వెళుతూ వస్తుంటారు. మరి ఇంత ఉన్నటువంటి ఈ రాజేశ్వర స్వామి యొక్క ప్రత్యేకత ఏంటి అనేది ఎవరికి కూడా అర్థం కావటం లేదు. భక్తులకు అర్థమైంది ఒకటే, కోరిన కోరికలు తీర్చే దేవుడు చాలా గొప్పవాడు ఈ రాజేశ్వర స్వామి అని ప్రతి భక్తుని యొక్క నమ్మకం. ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో ప్రసిద్ధిగాంచినటువంటి ఈ వేములవాడ రాజేశ్వర స్వామి యొక్క భక్తి వాళ్ళ భక్తులకు ఎంతైనా కోరికలు తీర్చే ప్రయత్నము ఈ రాజేశ్వర స్వామి చేస్తాడని ప్రతి వారి యొక్క నమ్మకం. ఈ నమ్మకాన్ని మరి ఆ రాజేశ్వర స్వామి కూడా వమ్మకం చేయకుండా ప్రతి వారికి వరాలు కల్పిస్తూ కోరిన కోరికలను తీర్చే దేవుడుగా ఆయన ఈ వేములవాడలో వెలిసి ఎంతో దూరం నుండి ఉన్న భక్తులను కూడా తెప్పించుకునే ప్రయత్నం చేస్తుంటారు. మరి ఇక్కడికి ఎంతో దూరం నుంచి, దూర ప్రాంతాల నుంచి వాహనాల ద్వారా వస్తూ, బస్సుల ద్వారా వస్తూ ఉంటారు. ప్రతి వారికి కార్లు అన్నీ కూడా చేసుకుని వెళ్ళిపోతుంటారు. మరి వారి కోరికలు కోరంది, కోరికలు తీరంది ఎందుకు వస్తారు చెప్పండి. మనం కూడా చూస్తున్న ఈ విజువల్స్లో ఎంతో భక్తి పరవశమైనటువంటి భక్తులు కోడలు కట్టుకుంటూ ఈ కోడల్ని అందరూ కూడా ఆడుకుంటూ పాడుకుంటూ ఆనందోత్సవాలతో ఈ గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ వారు ఈ కోడలను ముడుపు కట్టి ప్రయత్నం చేస్తుంటారు. మరి ఈరోజు మనం చూస్తున్నటువంటి ఈ కోడలలో ప్రతి వారు కూడా స్తంభానికి, గజ స్తంభానికి కోడలు కట్టి చేయడం వల్ల అనేక భక్తి పరవశించి భక్తులలో ఒక ఉత్సాహాన్ని కల్పించే ఈ రాజేశ్వర స్వామి యొక్క ప్రత్యేకతని ప్రతి వారు కోరుతున్నారు. మరి వారి కోరికలేంటో తెలుసుకోవడానికి రాజన్న దేవుడు ఒక ప్రత్యేకమైనటువంటి నిఘా కూడా అతని మనసులో పెట్టుకొని ఎంతో దూరం నుంచి వచ్చే భక్తులకు కూడా అతను ఆ వరాలు ప్రసాదించడంలో ముందుంటాడు. మరి ఇక్కడ మనం చూస్తున్నటువంటి విజువల్స్లో కోడలు కట్టుటకు ఎంతోమంది భక్తులు ఎన్నో విధాలుగా వస్తున్నారు, పోతున్నారు. చూడండి ఎంత వైనంగా మారుతున్నటువంటి ఈ తరుణంలో మన వారి వారి కోరికలు తీర్చడానికి కోసం రాజన్న దేవుడు ప్రత్యేకంగా వారి దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. మరి అలాగే మరి దేవుడి ప్రత్యేకతలు కూడా ఏంటో ఆ భక్తులకే తెలియాలి, ఆ దేవుడికే తెలియాలి. చూసిన వారికి చూసినంత, కొలిచిన వారికి కొలిచినంత అనే విధంగా ఈ దేవుడికి ఒక ప్రత్యేకమైన స్థానము కల్పించబడి ఉంది. ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి దేవస్థానాల్లో ముఖ్యమైనది శ్రీ లక్ష్మీ నరసింహ యాదగిరి గుట్ట, కొమురవెల్లి రాజరాజేశ్వర స్వామి, ఐలోని సిద్ధులగుట్ట, ఇంకా అనేక గుళ్ళు కూడా ఉన్నాయి. ఈ వీటిలలో ఈ ప్రత్యేకత ఏంటో మనం వారి మొక్కల ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. వారినే మనం టార్గెట్ చేసి ఈ దేవుడి యొక్క ప్రత్యేకత ఏంటో మనం వారి మాటల్లో అడిగి తెలుసుకోకపోయినా వారి మనసులోని ఉన్న వాళ్ళ ఉత్సాహాన్ని చూస్తేనే మనకు అర్థమవుతున్నది. మరి ఏమంటారు మీరు చెప్పండి. ఇక్కడనే కొంత దూరంలో ఉన్నటువంటి బత్తి పోచమ్మ అనే దేవత కూడా ఉంది. ఆ తల్లి దేవుళ్ళు కూడా వీరు అందుకునే ప్రయత్నం చేస్తుంటారు. ఎక్కడ చూసినా కిక్కిరిసిన జనంతో కిటకిటలాడుతుంది. మరి ఏమంటారో తెలుసా?